ఏమ్మా ఇక్కడ నూనె పోయలేదు.
వస్తలేదా?
ఓయ్, అద్దుకో నూనె చేతి అది పండు తొక్కుతుంది.
అమ్మో, ఇక్కడ కూసో గమ్మున.
రాలేదు ఈసారి అమ్మకు, రాలేదు అమ్మకు. ఎట్లన్నా పెడుతుంది, రాలేదు ఇంకా.
నువ్వు నా ఏళ్ళు తగిలిస్తున్నావు బుడ్డదానా.
ఆ, అట్లా ఆ, రైట్.
అట్లా ఎందుకు పెడతారా అత్తమ్మ?
మనది అట్లనే ఉన్నాయి తిరునాళ్ళు పొడుంగా పెట్టుకున్నాం.
అరే రామా బుడ్డదానా, ఆ నువ్వు నెత్తే కనిపిస్తుంది, నువ్వు ఊకలేస్తున్నావు.
మీరు ఎట్లా పెడతారు మళ్ళీ? రావే.
మళ్ళీ మీరు ఇలా పెడుతున్నారా కదా?
ఇయ్యాల కాదు.
దసరా కదా, మోటార్లు దసరాకే పెడతారు.
ఉమ్.
మా అమ్మలు కూడా మోటార్లు దసరాకే పెడతారు పాటు మోటార్లు.
మోటార్లు
దసరాకే పెడతారు.
ఇంకా ఆడు జన్మానండి ఇప్పుడు పెడతారు. మా అమ్మలు కూడా.
మరి మా డాడీ వాళ్ళు కూడా
నాయనమ్మ.
మా అమ్మమ్మ ముగ్గేస్తుంది. ఇదిగోండి మా అమ్మమ్మ.
దా. ఆ, నిన్ను చూసిన నన్ను మంది దుకాణం నుంచి తీసుకొస్తున్నారు.
అంతేనానే?
అంతనే కుంకుమ పెట్టు మధ్యలో. తాతలు కనిపిస్తలేదు. ఆ, రైట్.
ఇక్కడ.
కళ్యాణి నీ చైతి.
పెట్టు.
మా తాత.
మా తాత.
అవ్వా.
బ్లూ లైన్స్ ముందర కదా.
Blue lines.
తాత మా అత్తమ్మ వాళ్ళ డాడీ, మా అమ్మ వాళ్ళ డాడీ, మా మమ్మీ వాళ్ళ డాడీ.
మమ్మీ వాళ్ళ పెట్టు బొట్టు బొట్టు పెట్టు.
ఏం చేస్తావు పెద్దవా?
మా చిన్నత్త అను,
చిన్న
మా అత్త.
మా అత్తమ్మ వీడియో నేను ఎట్లా చూపించాలి?
అప్పుడు చేస్తా.
మా చిన్నత్త.
ఓకే, పెద్ద అత్తమ్మ.
ఈడ మా పెద్దత్తమ్మ. బొట్టు పెట్టుకోలే మా పెద్దత్తమ్మ ఇంకా.
లే తెలిసిపోయింది ఇప్పుడే.
ఒక్కొక్కనే పెడతారులే అని మళ్ళీ.
అట్లా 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 పెట్టేసి అట్లా
అక్కడ సైడే పెట్టే అన్నీ.
నాయనమ్మ ముందల తాత ముందల పెడతారా?
ఏ పిల్లి
చీరలు పెట్టు.
నీదే కొత్త చీర.
అవే నీ
ఒక సైడ్ బట్టలు పెట్టాలి, ఒక సైడ్ పండ్లు అని చెప్పి మధ్యలో మళ్ళీ నా చీరలు
నీ చీరలు ఆడనే ఉన్నాయి చూడు, ఆడనే ఆడనే.
నాకు
నన్ను జాకెట్ కుట్టు తీసుకున్నదంటే
మొత్తం
ఇది మా అమ్మమ్మ చీర చాలా ఇష్టపడి తీసుకుంది.
కొంచెం
అమ్మమ్మ నచ్చిందా నీకు చీర?
నచ్చినాకే తీసుకున్నదమ్మా.
నచ్చింది. పోయిన నాడు ఇదే కప్పాలని తీసుకుంది.
చెప్పు.
అబ్బో, ఏ మాటలకే తక్కువ లేదు బిడ్డ, అదే చెప్పాను అయితే నీకు.
అబ్బా బాగానే ఉన్నాయి. పెద్ద కోడళ్ళు
మళ్ళీ అట్లానే
అదే నచ్చింది నా కోడలు,
సరేలే.
ఎప్పుడు కట్టుకుంటావు అమ్మమ్మ చీర?
పెద్ద కోడలు, పెద్ద కోడలు ఇచ్చింది
ఇప్పుడు పెట్టిరు కదా.
కట్టుకోవాలి పొద్దున.
తన్నండి
ఎప్పుడు పొద్దుగాల కట్టుకుంటారా రేపు?
బుజ్జి, పెద్ద కోడలు ఇప్పించింది అన్ను.
మొత్తం సగం
మా అమ్మమ్మ పెద్ద కోడలు.
ఏయ్,
చేయండి వచ్చే సంవత్సరం మనం ఉంటామో సస్తాం.
ముడి
జరగండి, పండు అవి పెట్టి జరగండి.
ఎవరు రాలేదా ఇంకా?
గుంజు పైకి.
ఎవరు
ఏడు బాగా ఎవరు రాలేదు?
చిన్నమామ వచ్చింది, వెళ్ళిపోయింది మళ్ళీ.
వచ్చినట్లు వచ్చిపోయినారు.
మర్చిపోయిందా? నాకు
కరమ్మ.
ఒక
అందులో కిందికి పో. వదిలే, వదులు వదులు వదులు. ఏయ్ బుడ్డాన.
ఇక్కడ ఇయ్యమ్మ గుంజమ్మ, ఆ పూల పెట్టుకోండి ఒక్కొక్కటి. చూడు మరి కూర్చొని చూడవా? బుద్ధి లేదా నీకు? చెప్తా ఉంటే అయినావైనావు.
లేదు సరిపోయింది.
అమ్మా తీయమ్మా అది. హలో
సిక్స్ మినిట్స్ కనిపిస్తుంది. పెట్టు. ఇంకా చాలే, మళ్ళీ తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. పళ్ళు మామ వేస్తుంది పళ్ళు.
ఒకటి సెకండ్ కింది కన్నీ ఇంకా కింది పెట్టు. ముట్టుకున్నది అన్నీ కట్టుకో మూతి మూతి కట్టుకో. పిల్లలు అదే నేర్చుకుంటారు, మూతి కట్టుకో అంటే.
బొంగులు అది దాంట్లో పోయాక గిన్నె చేపలు.
ఆ బంగులు బేసన్ గిన్నె కదా
తీసుకుంటారు.
ప్లేట్ తీయకమ్మా.
కింద గిన్నె గిన్నె ఉంటుంది, ఆ గిన్నెలో బంగులు దాంట్లో
ముట్టి బియ్యం గ్లాసులో బియ్యం పెట్టలేదు, అగుడు పెట్ట పెట్టని.
ఆ రెండు పాండలు తెచ్చుకో.
ఇక్కడ ఈమా చాలు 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 సూరి.
అంటావా? అంటావా?
ఇక్కడ వచ్చి తిన్నాను ఇక్కడ.
కళ్యాణ్.
నేను పెడతా.
అయిపో.
హలో హలో,
ఏ దారా బొట్టు పెడుతుందా?
ಆ ರಾ ರವಿ, ಎದುರಿಂಟವ್ರು ಎಲ್ಲಾರು ಬಂದಾರೆ.
పో, బొట్టు పెట్టించుకోపో.
ಹಾ ಬಾ, ಜಲ್ದಿ ಬಾ.
ఫస్ట్ కళ్ళు వేయాలరా, కళ్ళు వేసినాక సాంబ్రాణి వేయాలి.
ఏం కాదు.
ఏదో ఒకటి.
కానీ కానీ
తీసి.
అది కాబట్టి
తిడతాడు మొఖం. ఇప్పుడు చూస్తలేడు మళ్ళీ.
అరే శ్రేయాంష్
ఆడేవాడు పెద్దమ్మోడు
ఇక్కడ చూడు, ఇదిగో.
ఆడరా. మొక్కు ఇంకా ఇట్లా మొక్కు ఇట్లా.
ఆ, చూసినావా?
ఓ జడ్జి జడ్జి అని మొక్కు, సరేనా? అయిపోయా.
డబ్బులు సరిపోతుంది.
టాయిలెట్ టాయిలెట్.